కులగణన అనేది మీరు తీసుకొచ్చారు కరెక్టే. ఇప్పుడు మా వివరాలన్నీ తీసుకొని మీరు ఏం చేయగలరు? మీరు అన్న ఆరు గ్యారంటీలు లేవు. మూసి అని ఇక్కడ ఇది చేస్తున్నారు, అక్కడ రైతులకు ఇది చేస్తున్నారు, అన్ని అన్ని పక్కకు పెట్టేసి కులక కులగణన అంటే అని చెప్పి మళ్ళీ ఇది తీసుకొచ్చిండ్రు. ఎవరికెంత ఆస్తులు ఉన్నాయి, ఎవరికైనా పైసలు ఉన్నాయి, ఇవన్నీ తీసుకొని ఏం చేస్తారు? ఉన్నీళ్ళనో గులగొడతా అంటున్నావు. ఇవన్నీ తీసుకొని మీరేం చే మీరు చేసేది ఏందో పకడ్బందీగా. మీరు ఆరు గ్యారంటీలు అన్నారు, పేదలకు లక్ష రూపాయలు పెళ్ళిళ్ళు అయితే లక్ష రూపాయలు తులం బంగారం ఇస్తా, పిల్లలకు బైకులు ఇస్తా అన్నారు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు, అది రేషన్ కార్డు ఇస్తామని, ఇవన్నీ చేయండి సార్. ఫస్ట్ ఇవన్నీ చేసాం, కులగణన తీయండి అన్ని. అప్పుడు కేసీఆర్ చేసిండు ఉన్నాయి కదా, కేసీఆర్ చేసాం, మీరు ఏమన్నా ఇవన్నీ అవసరమా అడగటమని అన్నారు. ఇప్పుడు మీరు ఎట్లా అడుగుతున్నారు? ఇవన్నీ ఇవన్నీ వివరాలు మీకు అవసరమా? మీరు ఏమన్నా ఇచ్చిండ్రా మాకు? ఇచ్చైతే ఇస్తలే. మా ఆస్తులు ఇవన్నీ మేము ఎందుకు చెప్తామండి? మేము ఇవ్వము. మా ఆస్తులు, మా బండ్లు, బైకులు ఎన్ని ఉన్నాయనేది మేము ఎందుకు ఇస్తామండి?
అంటే కులగణన జరిగితే ప్రజలందరికీ మంచిదే కదా.
ఏం మంచి జరుగుతుంది? తను అనేది లేకుండా మా అన్ని రికార్డు తీసుకొని తను ఏం చేస్తాడు? ఉన్నాయి కూడా గుంజుకొని, ఉన్న ఇండ్లు తీస్తా అంటుండు, ఉన్నాయి కూడా అన్ని తీసేసుకొని. నమ్మకం లేదు. మా ఉన్నిళ్ళనే మేము ఎంత దూరంలో ఉంటే కబ్జాదారులు అక్రమ నిర్మాణాలు అంటే అని చెప్పి పెడితే మేము కొనుక్కొని కష్టపడి కట్టుకుంటేనే అక్రమ నిర్మాణాలు కబ్జాదారులు అంటుండు. ఇప్పుడు మావన్నీ తీసుకొని నువ్వేం చేసుకుంటావు? అవి అవి కూడా తీసేసుకుంటావు, ఇండ్లతో సహా అవి కూడా తీసేసుకుంటావు. మమ్మల్ని బుల్డోజర్లు ఎక్కిస్తా అడ్డం పడితే అంటే అని చెప్పి అంటున్నావు. ఎక్కి ఎక్కి చూపిస్తావు, నువ్వు ఎక్కిచ్చి చూపించు, మేము కూడా ఏం చేయాలని అది చేస్తాము. నువ్వు ఇచ్చేదేమన్నా లేదు కానీ ఏం లేదు, నువ్వు ఏం మాట్లాడు తెలివి ఉండి మాట్లాడుతున్నావు, తెలివి లేక మాట్లాడుతా అర్థమైతలేదు. దిల్సుఖ్నగర్లో అది విమానాలు ఏడికెళ్ళి దొరుకుతున్నాయి సార్? మీకు ఎవరు చెప్పిండ్రు? ఏడ చూసిండ్రు మీరు? విమానాలు దొరుకుతున్నాయా? మన నగరం చుట్టూ అరేబియా సముద్రం ఉందా, హిందూ మహాసముద్రం ఉందా, బంగాళాఖాతం ఉందా? ఏమున్నాయి సముద్రాలు? ఏమున్నాయి సముద్రాలు ఉన్నాయని చెప్తున్నారు. మీరు చూసిండ్రా, చదువుకున్నారా? మళ్ళీ ఎవరైనా చెప్తే విని మాట్లాడుతున్నారా? ఏం అర్థమైతలేదు సార్. మీరు ఇప్పుడు మాట్లాడింది మళ్ళీ కొంచెం కాగానే ఏమీ లేదు, నేను మాట్లాడలేదని మాట్లాడుతున్నాను. నువ్వు మూస మూసి సుందరీకరణ అన్నాడు, అది మళ్ళీ తర్వాత ఏమన్నా నేను అనలేదంటే అని చెప్పాను. మూసి ప్రక్షాళన అన్నాడు, మూసి పునర్జీవనం అంటుండు. ఒక్క మాట మీద లేదు. ఇప్పుడు అనేది ఇంకొక సేపు అయినాక అది ఉంటలేదు. మళ్ళీ ఆయన ఏం మాట్లాడుతుంది? ధమాకుండి మాట్లాడుతుండా, ధమాక్ లేక మాట్లాడుతున్నా? ఈ ముఖ్యమంత్రి మళ్ళీ వచ్చి పదకొండు నెలలైనా అందరినీ మొత్తం గందరగోళం చేసేస్తుండు. ఇది ఏం పరిపాలన మాకైతే ఏమీ అర్థమైతే లేదు. మాకు నిద్ర లేకుండా చేస్తుండు. ఏ టైంలో ఏమయ్యేది తెలుస్తలేదు. మళ్ళీ నువ్వు అన్నీ తెలుసుకొని ఒక మాట మీద మాట్లాడు. మీరు చదువుకునే వ్యక్తే కదా సీఎం గారు. మళ్ళీ మన నగరం చుట్టూ ఏడ మూడు సముద్రాలు ఉన్నాయి సార్. మన దిల్సుఖ్నగర్లో విమానాలు ఏడ దొరుకుతున్నాయి? విమానం దిగనికే ప్లేస్ లేవు, విమానాలు ఏడికెళ్ళి దొరుకుతున్నాయి? ఏం దొరుకుతున్నాయి? ఆట బొమ్మలు దొరుకుతున్నాయి విమానాలు? ఏం మాట్లాడుతుండ్రు సార్? మళ్ళీ మీరు ధమాకుండి కొంచెం ఆలోచన చేసి ప్రజలకు మేలు చేయడానికి చూడండి. అంతేగాని మీరు ఇండ్లు తీస్తా, నేను ఇది చేస్తా, అందరిని ఉన్న గందరగోళం చేస్తే మాత్రం బాగుండే. ప్రజలందరూ తిరగబడుతుండ్రు. మీరు ఎన్ని రోజులు ఉంటారో సీఎంగా కూడా తెలుస్తలేదు. ఇవన్నీ చేసే వరకు నీకు ఏమవుతుందో కూడా నీకు అర్థమైతే లేదు అసలు. నీకు మైండ్ ఉంది ఇది చేస్తలేవు కానీ మైండ్ లేకనే ఇది చేస్తున్నావు. ఇవన్నీ నువ్వు ఉన్నదానిలో చేసుకో, ప్రక్షాళన చేసేసుకో. మేము ఏమనము, మా ఇండ్లు తీయకుండా చూడండి. మా కుల గణ మాత్రం మేము ఏ వివరాలు మాత్రం మేము ఇవ్వలేము. మా వివరాలను మేము ఎందుకు ఇస్తాం సార్? చెయ్యం మేము. ఇలా నంబర్ రాసుకపోయి మేము ఆధార్ కార్డు ఇయ్యము, బైక్లు ఎన్ని ఉన్నాయేమో, కార్లు ఎన్ని ఉన్నాయేమో, బంగారం ఎన్ని ఉన్నాయో, బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ నీకు అవసరమా సార్? నువ్వేమన్నా ఇచ్చినావా మాకు? రూపాయి సాయం చేయలేదు, అన్ని ఇస్తామన్నా ఆరు గ్యారంటీలు ఇవ్వలేదు. ఇవన్నీ మీకు వివరాలు మేము ఎందుకు ఇస్తాం చెప్పండి? మేము ఇవ్వం సార్.
ఓకే.
కేసీఆర్ ఉన్నప్పుడు చేసిండు, సమగ్ర సర్వే చేసిండు పది సంవత్సరాల క్రితం, అది సరిపోతుంది, రికార్డు ఉంటుంది కదా అప్పుడు చేసింది. మళ్ళీ చేయవలసిన అవసరం మాత్రం ఏమీ లేదు.
ఓకే.
దీనికి మేము సహకరించాం.